వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది. పెన్షన్లు కరెక్ట్గానే ఇస్తున్నారు. ఇప్పుడు నెల నెల ఇచ్చేది ఇప్పుడు రెండు నెలలకి మూడు నెలలకి అట్లాగానే ఇస్తున్నారు. అంటే మామూలుగా రెండు రోజులు ఇచ్చి ఆపేస్తున్నారు లాస్ట్ టైము, ఇప్పుడు కరెక్ట్గానే ఇస్తున్నారు. గ్యాస్ కానీ అది మూడు ఆ?
రేషన్ బియ్యమా? రేషన్ బియ్యం.
రేషన్ కానీ ఇస్తున్నారు.
అమ్మ అమ్మఒడి అమ్మఒడి
అమ్మబడి వస్తుంది అందరికి, తల్లికి వందనం.
తల్లికి వందనం.
ఉమ్.
ఎంతమంది
బస్సు ప్రయాణం కా ఇవ్వాలని చెప్పనేసి కోరుకుంటున్నాను.
ఆగస్టు పదిహేను.
ఆగస్టు.
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో డెవలప్మెంట్ కానీ, సంక్షేమం కానీ, ఎంప్లాయీస్ విషయంలో పూర్తిగా కేర్ తీసుకున్నారు. చెప్పుకోదగిన ప్రభుత్వం ఇది. బాగుంది. జీతం ఇంతకుముందు ఎప్పుడు వచ్చిందో తెలియదు, ఇప్పుడు ఒకటి రెండు తేదీల్లో వస్తుంది. తర్వాత మాకు అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా బాగుంది.
ఫోర్ వీలర్ ఉంటే
ఏయ్, ఓపెన్ కెమెరా,
తర్వాత కార్ కానీ
వారు ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తున్నా, ఎంప్లాయీస్ ఉన్నా కానీ
లొకేషన్ అంతా పడుతుంది.
సొంత ఇల్లు ఉన్నా కూడా పడుతుంది. ఓకేనా? సో ఈ మూడిట్లో కాకుండా ఉంటే ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీకు చెప్తే మేము అప్లోడ్ చేస్తాం ఖచ్చితంగా.
మీరు మీరు ఆ మూడింట్లో అందుకోసం చెప్పని చంద్రబాబు నాయుడు గారు నెల రోజులు టైం ఏదైనా తప్పులు ఉంటే మిమ్మల్ని సరి చేస్తామని కూడా గత ప్రభుత్వంలో ఇలా ఆ అవకాశం ఈ అవకాశం ఇచ్చిండు.
సో ఒక సంవత్సరం పరి పరిపాలన మీద మీ యొక్క అభిప్రాయం ఏమా? బాగుంది. సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారు. ఇంకా మీరేమైనా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నారా?
చెప్పేదన్నా కానీ
అంటే మీకు ఏదైనా కావాల్సింది ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది అని మీరేమైనా చెప్పదలుచుకున్నారా చంద్రబాబు నాయుడు గారు?
ఇంకా ఇది చేస్తే బాగుంటుందని చెప్పాను కానీ
అంత సంతోషంగా ఉన్నారు.
ఇంకా చెప్పేదానికి ఏం లేదు ఆస్కారం.
సిలిండర్లు వస్తున్నాయి, మూడు సిలిండర్లు రెండు ఇస్తారు, ఇంకోటి ఇస్తారు.
ఇంకోటి వస్తాయి.
మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మా తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి పేదల వైపు ఉంటుంది. సో ఈ మొదటి సంవత్సరమే దాదాపు పెన్షన్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అందరికీ ఇచ్చుకుంటూ వచ్చాం. సిలిండర్ అంటే సూపర్ సిక్స్ లో మూడు సక్సెస్ చేస్తాం. ఇంకా మిగతా రెండు ఉన్నాయి, అవి కూడా వచ్చే సంవత్సరం లోపల చేస్తాం. అందరూ కూడా ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకోండి, చంద్రబాబు నాయుడుని ఆశీర్వదించండి. అదొక్కటి మేము కోరుకునేది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో సంవత్సర సుపరిపాలన గురించి ఇంటింటికి ప్రచారం చేయడం, ఇంట్లో ఇంట్లో వేసి వాళ్ళ సమస్యలు ఎలాగున్నాయి, మన పరిపాలన గురించి విధానం చెప్పడం జరుగుతున్నది. మన పరిపాలన చాలా బాగుందని ప్రజలు హర్షాతిరేకాలు ప్రకటిస్తున్నారు. ఈరోజు ఆ రోజు ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు పెంచిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తానని మోసపూరితంగా ఐదు సంవత్సరాలు సంవత్సరం రెండు వందల రూపాయలు పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు మూడు వేలు చేసేదానికి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పని చెప్పిన మాట ప్రకారం ముందు మూడు నెలలు కలిపి నాలుగు ప్లస్ మూడు ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. తర్వాత మన తల్లికి వందనం పేరుతో గత ప్రభుత్వంలో నేను ఇంట్లో ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది పిల్లకాయలకి నేను తల్లికి వందనం ఇస్తానని చెప్పని మాట చెప్పి మడమ తిప్పి ఒకరికి కూడా చాలా ఇళ్లలో రాని సందర్భాలు ఉన్నాయి. కానీ ఈనాడు తల్లికి వందనం అని చెప్పని చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం ఇంట్లో ఎంతమంది పిల్లకాయలు ఉంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న పిల్లకాయలకి అందరికీ డబ్బులు మంచి పదమూడు వేల రూపాయల డబ్బులు ఇచ్చిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. తరువాత అదేవిధంగా కానీ రాని వాళ్ళు బాధపడకూడదు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బాధపడకూడదనే ఉద్దేశంతో ఇరవై ఐదు రోజులు దాదాపు టైం ఇచ్చి ఏ అవకాశం వల్ల రాలేదు, ఏ అవకాశం వల్ల మనకు వస్తుందని చెప్పిన దానికి వెరిఫికేషన్ చేసి దానికి ఇరవై ఐదు రోజులు టైం ఇచ్చి వాళ్ళందరికీ ఆమోదయోగ్యంగా తల్లికి వందనం వచ్చే విధంగా పాటుపడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తర్వాత గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఉచిత సిలిండర్ ఇస్తానని చెప్పని చెప్పిన మాట ప్రకారము మూడు సంవత్సరంలో మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కింది. మా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి నాయకత్వంలో మా ఉదయగిరి ప్రజలు హర్షాతిరేకాలు మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు వింజమూరులో పాత బస్ స్టాండ్లో వీధి వీధుల్లో కూడా తిరుగుతూ, గడప గడపకు తిరుగుతూ సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా ఏమేం చేశామో ఆ భాగంగా ప్రజలకందరికీ కూడా వివరిస్తున్నాము. ప్రజల నుంచి వినూత్నమైన స్పందన వస్తూ ఉంది. సో అమలు చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లో నోట్లు తిరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోలేకుండా ఉన్నారు. అందరూ కూడా మమ్మల్ని ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు వీళ్ళు పడిన కష్టాలు, నలిగిపోయిన విధానం కానీ, అధికారులు కావచ్చు, లేకుంటే ప్రజలు వైసీపీ నాయకులు చేసిన దందాలు కావచ్చు, వాళ్ళు ఇబ్బంది పెట్టిన విధానం కావచ్చు, అవన్నిటిని కూడా ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, మాకు ఎటువంటి దాడులు లేవు, ఎటువంటి ప్రభుత్వం మీద సానుకూలంగా ఉంది. సంక్షేమ పథకాల మీద అయితే విపరీతంగా చెప్తున్నారు. సో మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం పెన్షన్ కావచ్చు, లేకుంటే తల్లికి వందనం అనేది ఒక మార్వలెస్ ఒక ట్రెండ్ సెట్టర్ లాగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ట్రెండ్ సెట్టర్ అయిపోయింది. ఎందుకంటే ఆనాడు వైసీపీ ప్రభుత్వము ఎంతమంది ఉన్నా కూడా అందరికీ తల్లికి వందనం ఇస్తానని చెప్పి మాట చెప్పి మాట తప్పేసి ఒక్కరికి మాత్రమే ఇచ్చారు. అంటే ఒక్కరు మాత్రమే చదువుకోదానికి అర్హులా అని ఆ రోజు ప్రశ్నించాం. ఆనాడు లోకేష్ బాబు గారు తన పాదయాత్రలో, సుదీర్ఘ పాదయాత్రలో హామీ ఇచ్చాడు, ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళందరికీ కూడా చదివేదానికి అవకాశం నేను ఇస్తాను, చదివిపిస్తాను, అది నాది బాధ్యత అని తీసుకున్నాడు. ఆ బాధ్యత ప్రకారము సంవత్సర కాలంలోనే పదివేల కోట్ల రూపాయలు ఒకే ఒకేసారి రిలీజ్ చేసి ఒక చరిత్ర సృష్టించి అందరి రాష్ట్రంలో ఉండే అందరి తల్లుల యొక్క ముఖంలో ఆనందం చూసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వము. అది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి యొక్క సారథ్యంలో సాధ్యమైందని చెప్పి తెలియజేసుకుంటాం.